गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे जगलक्षेत्रे गुरुधर्म सदाराध्या।
బాలగణేశ ఉత్సవ కమిటీ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం పన్నెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది.
బాలగణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పదిహేడవ వార్డులో అందరికీ ఉత్సవ కమిటీ శుభాకాంక్షలు. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయకుని నిలబెట్టడం మరియు అన్నదాన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా అన్ని మతాలకు, కులాలకు సంబంధం లేకుండా ఐకమత్యంతో ఈ ఉత్సవాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది. ఇదంతా దేశ ఉమ్, ఐక్యత కోసం, మంచి సమైక్యత భావాన్ని పెంపొందించడానికి మా భక్తులందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను.
వినాయక చవితి సందర్భంగా పదిహేడవ వార్డు ప్రజలు ఈ శుభాకాంక్షలు. అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, చాలా మంచిగా జరుగుతుంది, మంచి సక్సెస్ అవుతుంది కావాలని కోరుకుంటున్నాను.
ఏడో వార్డు బాల గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈ కమిటీ అంతా కూడి పనులు వర్క్ చేసుకోవడం జరిగింది. ఈ కాలనీ వాసులందరూ సహకరించినారు. కా- కాలనీ వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.